ఇంటికి తీసుకొస్తే నువ్వు అక్కడే ఉన్నావుగా.
లే- లే- నేను అక్కడ లేను, వచ్చేసాను. వాడు నిద్రపోతున్నాడు. నువ్వు నువ్వేం కంగారు పడకు తిలకం, నువ్వు పడుకో తిలకం.
మనసులో భారం మొత్తం ఈడ్చి దించేశాయి. అయిపోయింది, పగ తీర్చుకున్నాం. ఇన్నాళ్ళు సరిపోలా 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 అని అనిపించింది నాన్న, కానీ చాలా అనిపిస్తుంది ఇప్పుడు సరిపోయింది నాన్న. సత్యని నీ చేతులతోనే చంపావు కదా, మంచి పని చేశావు. నాకు కావాల్సింది అదే. నేను అనుకున్నది జరిగింది, చాలు. నా ఇన్నేళ్ల కల అంతా అయిపోయింది నాన్న. కళ్ళ ముందే ఉంది. అందమైన క్యూట్గా ఉన్న మన ఫ్యామిలీని ఆ ఒక్క రోజులో వాడు కూల్చేసింది. మన కుటుంబం మాత్రం కాదు, స్వాతంత్ర పోరాటం, గాంధీ, మద్య నిషేధానికి ప్రాణం విడిచిన మీ నాన్న, వాళ్ళ నాన్న, వాళ్ళ నాన్న అని నాలుగు జనరేషన్ల పర్పస్ ని వాడమ్మ నిన్న అడ్డం పెట్టుకుని తేలిక నాశనం చేశారు కదా. అలాంటి వాళ్ళు అలాగే నాన్న చావాలి, నీ చేతుల్లో చావాలి, అది కరెక్ట్. నన్నెత్తుకెళ్ళి నీ చేత వాడిని లేపించింది జ్ఞానవాడి అనుకుంటున్నావా?